భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక ప్రభుత్వాలు వచ్చాయి.
స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక ప్రభుత్వాలు వచ్చాయి.
ప్రభుత్వాలు కొన్ని మాటలకు పరిమితమయ్యాయి కొన్ని ప్రభుత్వాలు కాస్త కోస్త చేయడం జరిగింది చేయడం జరిగింది.
ప్రభుత్వాలు కొన్ని మాటలకు పరిమితమయ్యాయి. కొన్ని ప్రభుత్వాలు కాస్త కోస్త రైతు వాడు.
అంటే రైతు అనే రైతు అనేటువంటి వాడు తన సమస్యల గురించి చర్చించుకోవడానికి కానీ, తనకేదన్నా సందేహాలు నివృత్తి చేసుకునే దానికి కానీ రచ్చబండల మీదనో మరెక్కడనో కూర్చొని మాట్లాడడం తప్ప రైతు అనేవాడు నేను ఎక్కడికి వెళ్ళాలనేటువంటిది సందిగ్ధావస్థలో ఉన్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి గ్రామ సచివాలయ పరిధిలో ఒక రైతు భరోసా కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రైతు భరోసా కేంద్రం అనేటువంటిది ఈ దేశంలోనే కాకుండా ప్రపంచంలో అనేక దేశాలని ఈరోజు ఆకర్షించేటువంటి అత్యద్భుతమైనటువంటి పథకం. కాబట్టి అభివృద్ధి సంక్షేమం అనేటువంటిది కాకుండా రైతులకు సంబంధించినటువంటి రైతు అభివృద్ధి కోసం సంస్కరణలను తీసుకొచ్చినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతుల ఇంటి ముంగిటికే అనేక రకాలైనటువంటి సేవలు, టెస్టెడ్ లేబుల్డ్ సీడ్స్, ఫర్టిలైజర్స్. ఈరోజు రైతులు వెళ్ళి దుకాణాలకు వెళ్ళి రైతుల్లో గతంలో ఏ విధంగా ఉండేదంటే రైతు ఎరువులు కొనుక్కోవాలి అంటే అనేక రకాలైనటువంటి నియమ నిబంధనలు ఉన్నాయి. వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళాలి, ట్రేడర్స్ దగ్గరికి వెళ్ళిన వెంటనే వాళ్ళు మా దగ్గర కాంప్లెక్స్ ఎరువులు కొనుక్కుంటేనే మేము యూరియా బస్తా ఇస్తామంటారు, లేదంటే యూరియా బస్తా అధిక ధరకు అమ్ముతారు. రైతులకు గత్యంతరం లేదు, వేరే మార్గం లేదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.